మరి చాలామంది ఉంటారు మనుషుల్లో, ఓ మనిషి మన thanneruedukondalu గారు. ఎందుకంటే కోట్లకి అధిపతి కావచ్చు, కోటీశ్వరుడు కావచ్చు, కానీ 100 మందికి కూడా కూడు పెట్టలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వ్యక్తుల్లో ఒక దానవీర శూరకర్ణ లాంటి మంచి వ్యక్తి మన thanneruedukondalu గారు స్టేజ్ పైకి రావాలని కోరుకుంటున్నాం. పాత్రల పరిచయం ఒకసారి. prahllada బిఎల్ శ్రీరామ్, ఇతను మన ప్రముఖ మేకప్ ఆర్టిస్టు, మరి బి పరమేశ్వర్ గారి కుమారుడు పరమేశ్వరరావు స్టేజ్ పైకి రావాలా. బి పరమేశ్వరరావు, ఈ అబ్బాయికి 9 సంవత్సరాలు. నేను ఈ బాబుని దగ్గర తీసుకొని ఈ పద్యాలు ఇవన్నీ నేర్పి ఈ prahllada నటింపు చేశాను. ఇతను అనేక చోట్ల ప్రదర్శించి మంచి బహుమతులు సాధించాడు. అలానే బి పరమేశ్వర గారు, ఆయన ఎన్నోసార్లు నంది అవార్డులు, ఎన్నో నంది అవార్డులు తీసుకున్న వ్యక్తి, మంచివాడు. వాళ్ళ కుమారుడు. అందరు మీ బాగుంటే, నాటకం బాగుంటే మీ యొక్క స్పందన తెలియజేయాలని కోరుకుంటున్నాం. అలానే నారదుడు జి మధుసూదన్ రావు, మరి ఈయన చీరాల నుంచి వచ్చారు, ఈ నాటకం గురించి నారదుడుగా నటించాడు. అలానే మరి మల్లాది భాస్కర్ గారు చండామార్కులు గారు నటించారు. అలానే ఆ తర్వాత మరి ఎస్ గురునాథాచారి వ్యాఘ్రపాదుడు, అలానే కేఎల్ నారాయణ, కె లక్ష్మీనారాయణ, అలానే జయరామ్ గారు ఇటు బ్రహ్మ పాత్ర వేశాడు, నరసింహస్వామి పాత్ర. ఈ నరసింహస్వామి పాత్ర వేసి హిరణ్యకశిపుడు ఎత్తుకోవటం అంటే నేను 70 కేజీలు ఉంటాను, ఆయన నన్ను ఎత్తుకున్నా అంటే అది ఒక శక్తి. ఎక్కడా ఫెయిల్ కాలేదు మా యొక్క ప్రదర్శన. కరెక్ట్గా కూర్చోవటం, చంపటం అనేది కరెక్ట్గా జరిగింది. అంటే ఆ నరసింహస్వామి ఆశీస్సులు మాకు ఉండే కాబట్టి ఇలా జరుగుతుంది. దేవుడే ఉన్నాడు అన్నిటికీ. ఆ భగవంతుడు లేని మనం ఏం చేయలేము. ఆయన యొక్క దీని వలన వల్ల మేము అలా జరుగుతుంది, కరెక్ట్గా సక్సెస్ అవుతుంది నాటకం. ఆ తర్వాత లీలావతి, ఆ అమ్మాయి ఈరోజు ఖాళీగా ఉండటం వల్ల మాకు అవకాశం ఇచ్చింది. ఆ అమ్మాయి సినిమా నటి, టీవీ నటి, రంగస్థల నటిమణి, గుమ్మడి గోపాలకృష్ణ నాటకంలో ద్రౌపదిగా పాత్ర నటించుద్ది. మంచి పేరున్న ఆర్టిస్టు, నంది అవార్డు గ్రహీత రజనీ శ్రీకళ. ఆ తర్వాత లక్ష్మీదేవి శోభారాణి, నాకు ఈ కొత్తగా పరిచయం చేశాడు పరమేష్, పరిచయం చేశాడు శోభారాణి. అలానే విష్ణుమూర్తి గారు ముందు రండి. ఇంద్రుడు ఎంఎస్డి చక్రవర్తి, మా కుమారుడే, మా తమ్ముడు కొడుకు ఎంఎస్డి చక్రవర్తి. తర్వాత చండామార్కు సోదరుడు ఎం లక్ష్మాచారి. అలానే ముఖ్యంగా ఈరోజు నిర్మాత, producer, organising whole soul boss thanneruedukondalu గారు. ఆయన గురించి 2 నిమిషాలు మాట్లాడతారు. నాటకం అయిపోయింది, అందరం వెళ్దాం సార్. ఒక 2 నిమిషాలు మా గాబ్రియల్ మాట్లాడతారు.
ప్రేక్షక మహాశయులందరికీ వందనములు. మరి ఈనాడు సినిమా, టీవీ మరియు ఇతర సాంకేతిక ప్రసార మాధ్యమాల పెను తుఫానులో కొట్టుమిట్టాడుతున్నటువంటి మన గ్రామీణ కళారూపాలైన బుర్రకథ, హరికథ మరి ఈ పద్య నాటకాలు మొదలైన వీటన్నింటికీ కూడాను నేను అండగా ఉన్నానంటూ తన వంతుగా కృషి చేస్తూ మరి శ్రీ తన్నీరు ఏడుకొండల గారు ఎంతో ప్రోత్సహిస్తున్నారు. మరి వారికి ఆ భగవంతుడు పరమేశ్వరుడు ఆ నటరాజస్వామి సదాకాలం తోడునీడుగా ఉండాలని, వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్య ఆయురారోగ్యములు ప్రసాదించాలని, ఇంకా మరి వారి యొక్క మిగతా తమ జీవితకాలం అంతా కూడాను ఆ నరసింహస్వామి ఎల్లప్పుడూ తోడునీడుగా ఉండి మరి ఆయనకు విజయాన్ని ప్రసాదించాలని మా యొక్క నవక్రాంతి కల్చరల్ అసోసియేషన్ Hyderabad వారి సంస్థ వారి తరఫున మేము ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. మా సంస్థ తరఫున వారికి విజయ సూచకంగా ఒక చిన్న మెమెంటోను బహూకరిస్తున్నాము. ప్రేక్షకులందరూ తమ కరతాళ ధ్వనులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆశీర్వదించాలని మిమ్మల్ని సహృదయంగా వినయపూర్వకంగా ప్రార్థిస్తున్నాము. జయ హో తన్నీరు ఏడుకొండల గారు, ఏడుకొండల గారు జయీ భవ, దిగ్విజయీ భవ. ఇంతటితో ఈ యొక్క మహా కార్యక్రమము మరి సంపూర్ణముగా జరిగినదండి. అందుచేత ప్రేక్షకుల వద్ద నుండి సెలవు తీసుకుంటున్నాము.